Audio Jungle.
Okay అయిపోయిన షీట్ వచ్చేసి మన కస్ మన కస్టమర్ బండి అప్పి బండి. ఈ బండి వచ్చేసి రన్నింగ్లో ఈ యొక్క బండి అకస్మాత్తుగా ఆగిపోయిందట. ఈ యొక్క బండికి వచ్చేసి స్టార్టింగ్ ట్రబుల్ వచ్చింది. ఏమైంది అనేది ఇప్పుడు ఈ యొక్క బండి లోపల చెక్ చేసి చూద్దాం. జస్ట్ బండికి వచ్చేసి ఇప్పుడు ఈ యొక్క బండి పుల్లి వచ్చేసి తిరిగిపోతుంది. ఇప్పుడు ఈ యొక్క బండికి హెడ్ ఓపెన్ చేసి చూద్దాం ఏమైంది అనేది. ఇది హెడ్, ఇటు వచ్చేసి బోర్ లోపల బోరు బాగానే ఉంది, ఎక్కడ కూడా క్రాక్ లేదు లోపల. పిస్టన్ కూడా పిస్టన్ ఒకసారి టైపింగ్లో తెచ్చి చూద్దాం, పైకి తెచ్చి చూద్దాం. చాలు చాలు క్రాక్ ఏమైనా వచ్చిందంటే క్రాక్ కూడా ఈ యొక్క పిస్టన్ అనేది రాలేదు. ఇప్పుడు ఈ యొక్క హెడ్ ఓపెన్ చేసి చూద్దాం. రైట్, ఇప్పుడు ఓపెన్ చేద్దాం ఈ యొక్క లాకులు. ఈ యొక్క వాల్స్ వచ్చేసి బిఎస్ త్రీ వాల్స్ అనమాట. ఈ యొక్క బిఎస్ త్రీ బండి కాబట్టి ఇది ఎప్పటిదో ఈ యొక్క బండితో పాటు వచ్చినట్టు ఇది బిఎస్ త్రీ వాల్. ఇది ఈ యొక్క వాల్ వచ్చేసి బాగానే ఉంది, కానీ ఈ యొక్క ఈ వాల్ బాగానే ఉందిలే కానీ చిన్నది. ఈ యొక్క వాల్ అనేది బాగా లోపలికి డెడ్ అయిపోయింది అనమాట, దిగిపోయింది హెడ్. ఈ యొక్క స్లీవ్ అనేది మనకి కదలడం జరిగింది. ఈ యొక్క వాల్ అనేది డెడ్ అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క వాల్ మనం ఈ యొక్క హెడ్ అనేది పనికిరాదు. మనోడి దగ్గర డబ్బులు ఉంటే ఒకవేళ ఈ యొక్క హెడ్ అనేది కొత్త తీసుకుంటాడు, లేదంటే మళ్ళీ సెకండ్ హ్యాండ్ తీసుకొని మళ్ళీ హెడ్ దాని. ఓకే, ఇది మన హెడ్. దీనికి వచ్చేసి రెండు కూడా బేస్ కట్నే ఉంది, కానీ ఈ యొక్క వాల్స్ అనేవి వేయించాలన్నమాట. ఇప్పుడు దీనికి మనోడు కొత్త వాల్స్ వేయించిన అవసరం. ఈ యొక్క హెడ్ తీసపోయి ఖమ్మంలో మొత్తం కూడా మన హెడ్ ఇది హెడ్ మార్చిన హెడ్ పనికి రాలేదు. ఈ యొక్క హెడ్ మొత్తం కూడా కొత్త వాల్స్ వేయించుకొని వచ్చాడు. రెండు వాళ్ళు కూడా లెవెల్ కట్టుకున్నాయన్నమాట. దీనికి దీనికి రైని ఎక్కించేసి బండికి పెట్టి స్టార్ట్ చేద్దాం. రైట్, ఇప్పుడు దీన్ని ఎక్కించేద్దాం స్ప్రింగులు. ఓకే, హెడ్ లైన్ అయిపోయింది, వాల్స్ ఎక్కించేసా. ఇప్పుడేగా ఈ యొక్క ఇంజిన్ మీద కూర్చోబెడదాం ఈ యొక్క హెడ్ని. ఓకే రైట్, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చిలకలు. ఈ చిలకలు వచ్చేసి మనం హెడ్ వాల్ చేయించినప్పుడు పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట చిలకలు అనేవి. లేకపోతే హెడ్ వాల్ బీటింగ్ అనేది కరెక్ట్గా పడుతుంది అనమాట. మెయిన్ బీటింగ్ మంచిగా ఉండాలంటే చిలకలు మంచిగా ఉండాలి. రైట్, ఓకే రైట్, మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క నాజులు ఈ యొక్క ఓకే రైట్, హెడ్ మొత్తం కూడా ఫిట్టింగ్ అయిపోయింది. సైలెన్స్ కూడా ఆఫ్ చేద్దాం. ఈ యొక్క వాల్ ట్రబుల్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క వాల్ డోర్ వేసి బండి ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాం. ఎందుకంటే ఈ యొక్క ట్రబుల్ అనేది మొత్తం హెడ్లో ఉంది లేక నైంటీ పర్సెంట్ ఇంకా నాటింగ్ ఉందా లేదా అనేది తెలిసిపోతుంది అనమాట. అలాగే One two okay, start అయింది బండి. అంటే బండి ఎటు కండిషన్లోనే ఉన్నట్టు అర్థం, బండి కూడా కండిషన్లో ఉన్నట్టు అనమాట. ఓకే, ఇప్పుడు ఇంజిన్ ఆఫ్ చేసాక సరైన సెట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క బండి స్టార్టింగ్ ట్రబుల్ ఎందుకు వచ్చిందంటే హెడ్ ట్రబుల్ అనమాట. ఇప్పుడు ఈ యొక్క హెడ్ వచ్చేసి మనం మనోడి దగ్గర పైసలు పట్టే ఈ యొక్క సెకండ్ హ్యాండ్ హెడ్ ఇచ్చి దానికి మళ్ళీ బండి కండిషన్లో ఉండాలి కాబట్టి ఆగిపోకుండా ఉండాలి కాబట్టి మధ్యలో ఈ యొక్క హెడ్ అనేది మనం మళ్ళీ హెడ్ వాల్స్ అనేది కొత్తగా చేయించాం అనమాట. ఇప్పుడు వచ్చేసి మొత్తం ఎక్కిస్తే ఎక్కిచ్చేసి బండి స్టార్ట్ చేసి స్టార్ట్ అయింది. అంటే ఈ యొక్క బండి వచ్చేసి మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చేసింది అనమాట. ఈ యొక్క ట్రబుల్ అనేది స్టార్టింగ్ ట్రబుల్ అనేది లేదు. ఈ యొక్క హెడ్ గురించి మనం ఏంటంటే ఈ యొక్క స్లీవ్ ఊడితే ఈ యొక్క హెడ్ అనేది ఖరాబ్ అయితే బండి స్టార్టింగ్ ట్రబుల్ వచ్చింది అని చెప్పేసి ఆల్రెడీ ఈ యొక్క వీడియో నేను తీసిన ఇదివరకే. అయితే ఏంటంటే ఆ యొక్క బండికి వచ్చేసి ఏంటంటే హెడ్ ఖరాబ్ అయింది. తర్వాత మనం ఏం చేసినామంటే మన పాత మన దగ్గర ఒక హెడ్ ఉంటే ఆ హెడ్ చేపించిన హెడ్ అనమాట. అంటే ఇరవై రోజుల కింద చేపించిన హెడ్ని దాన్ని తీసి నేను మన యొక్క బండికి అనేది ఎక్కించి స్టార్ట్ చేసిన నడిచింది. అయితే చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఈ యొక్క పాత పాత హెడ్లు తీసుకొచ్చి డైరెక్ట్ గా మన హెడ్ ఖరాబ్ అయినప్పుడు, మన బండి హెడ్ ఖరాబ్ అయినప్పుడు పాత హెడ్లు డిస్కోలో తీసుకొచ్చి ఈ యొక్క హెడ్
ఈ యొక్క హెడ్ అనేది తీసుకొచ్చి బండికి ఎక్కిస్తే నడిచిద్దని చాలా మంది అనుకుంటున్నారు. దాని గురించి ఇప్పుడు క్లియర్ గా మాట్లాడుకుందాం.
అనేది మనం పాత హెడ్ ఇచ్చిన కాబట్టి ఆ హెడ్ అనేది మళ్ళీ డైరెక్ట్ గా వాల్స్ ఇప్పుడు కొన్ని మంది ఏం చేస్తారంటే హెడ్ తీసుకొస్తారు ఖరాబ్ అయినప్పుడు ఆ యొక్క హెడ్ అనేది సహా స్ప్రింగులతో సహా ఉన్నా కానీ దాన్ని మామూలు పై పైన కడిగి ఎక్కివచ్చా అని చాలా మంది అడుగుతున్నారు ఈ మధ్యన. అయితే ఏంటంటే ఆ యొక్క హెడ్ అనేది మనం ఇప్పుడు మన బండి ఈ యొక్క బండి హెడ్ వచ్చేసి ఖరాబ్ అయింది. ఖరాబ్ అయినప్పుడు మనం సెకండ్ హ్యాండ్ హెడ్ తీసుకొచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ ఆ హెడ్ అనేది నైంటీ పర్సెంట్ అసలు అలా ఉంచొద్దు. దాన్ని స్ప్రింగులు ఓపెన్ చేసి ఆ యొక్క స్ప్రింగులు ఓపెన్ చేసి ఆ వాల్ ఓపెన్ చేసి హెడ్ అయినా కానీ దానికి బిఎస్ టూ అయినా కానీ త్రీ అయినా కానీ కొత్త వాల్స్ అనేది వేపిస్తేనే ఈ యొక్క బండి అనేది మళ్ళీ మధ్యలో ఆగకుండా ఉంటుంది. ప్లస్ లైఫ్ కూడా కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. మనం స్టార్ట్ చేసేటప్పుడు కంపాషన్ అయినా కానీ బాగుంటుంది. ఆ హెడ్ ఎప్పుడైనా కానీ తీసుకొచ్చినప్పుడు దాన్ని దాన్ని అట్ట ఎక్కించ ఎక్కించొద్దు. చాలా మంది కూడా పొరపాటు చేసేదని ఇదే, పాత హెడ్ అలానే ఎక్కిస్తే తర్వాత ఏమైందంటే ఖరాబ్ అయింది, తర్వాత రన్నింగ్లో ఆగిపోయే అవకాశం నైంటీ పర్సెంట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు డిస్కో షాప్ అంటే ఏంది, మనం డిస్కో షాప్ బండి ఎందుకు వేస్తారు, ఖరాబ్ అయిన బండి మాత్రం వేస్తారు, ఏది స్క్రాప్ వేస్తారు, వాళ్ళు తెచ్చుకుంటారు, మళ్ళీ పార్ట్స్ అనేది ఓపెన్ చేసి మనకి అమ్ముతారు. అలాంటి ఎడ్లు మనం తీసుకొచ్చినప్పుడు ఆ పార్ట్స్ అనేది ఏమైంది ఆటోమేటిక్గా అరిగి ఉంటాయి కాబట్టి మన బండికి వేసినప్పుడు మన బండి మనం మన బండి ఎప్పుడైనా కానీ మనం రన్నింగ్ గట్టిగా పెట్టినప్పుడు ఏమైందంటే ఆ యొక్క హెడ్ మీద లోడ్ పడి ఈ యొక్క వాల్ అనేది బెండ్ అయ్యి ఇరిగిపోవడం లేదా గైడ్ అనేది ఇరిగిపోవడం జరిగింది అనమాట. కాబట్టి మీరు ఎప్పుడైనా పాత హెడ్ తీసుకొచ్చినప్పుడు దాన్ని ఈ యొక్క వాల్ అనేది కంపల్సరీగా చేంజ్ చేస్తే మంచిది. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరి ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.